హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఉచితంగా ట్రైనింగ్ అనేది ఇచ్చి కుట్టు మిషన్ల పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను అరవై నియోజకవర్గాలు అరవై నియోజకవర్గాలుగా అంటే టోటల్గా రెండు పార్ట్లుగా అయితే డివైడ్ చేయడం జరిగింది. ముందుగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించి మూడు వేల మందిని అయితే ఎంపిక చేయబోతున్నట్లు మొదటి విడతలో భాగంగా ఇరవై ఆరు జిల్లాల్లోని అరవై నియోజకవర్గాల్లో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఎవరికి ఈ యొక్క పథకం ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేయబోతున్నారు, రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, అలాగే రిజిస్ట్రేషన్ చేసే సమయంలో దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది ఏ విధంగా ఉండాల్సి ఉంటుంది, అలాగే ట్రైనింగ్ అనేది తీసుకునే సమయంలో ఎటువంటి రూల్స్ అనేది మీరు పాటించాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఆన్లైన్కి సంబంధించిన తాజా ఆఫర్స్ కోసం అతి తక్కువ ధరకి మీకు కావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు ఇచ్చాను. డిస్క్రిప్షన్లో ఒకసారి అయితే చెక్ చేయండి. తప్పనిసరిగా అయితే ఫాలో అనేది అవ్వండి. లేటెస్ట్ ఆఫర్స్ అన్ని మీకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఉచితంగా కుట్టు మిషన్లు మహిళలకు పంపిణీ చేయాలని, అది కూడా కుట్టు మిషన్లకి సంబంధించి ఎవరినైతే ఎంపిక చేస్తారో వారికి ముందుగా టోటల్ గా తొంభై రోజుల పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ అనేది ఇచ్చిన తర్వాత వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే, అంటే వారికి సక్రమంగా కనుక నేర్చుకున్నట్లయితే, అంటే చెప్పిన రోజులు అన్ని రోజులు వచ్చి సక్రమంగా కనుక నేర్చుకున్నట్లయితే అటువంటి వారందరికీ ఉచితంగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మనకు ఈ యొక్క ఆర్థిక సంవత్సరానికి సంబంధించి చూసుకున్నట్లయితే టోటల్ గా ఇరవై ఆరు జిల్లాల్లో అరవై నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి మూడు వేల చొప్పున టోటల్ గా లక్ష మందికి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరిని ఎంపిక చేస్తారో, అలాగే దీనికి సంబంధించిన కొన్ని అర్హతల గురించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. మనకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా ఇరవై ఆరు జిల్లాల పరిధిలో, అంటే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల పరిధిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను మొదటి విడతలో భాగంగా అరవై నియోజకవర్గాలలో నియోజకవర్గానికి మూడు వేల మంది మహిళల చొప్పున మొత్తం లక్ష మందికి ఈ యొక్క లబ్ధిదారులకు అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వారికి కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మిగిలిన అరవై నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క నియోజకవర్గాలు మొత్తానికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది పూర్తి చేసి వారికి కూడా ఉచితంగానే కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే చాలా మందికి సంబంధించిన లిస్ట్ అయితే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. లక్ష రెండు వేల మందికి సంబంధించిన మహిళలను ఎంపిక అనేది చేయనున్నట్లు, బీసీ వెల్ఫేర్ నుంచి నలభై ఆరు వేల నలభై నాలుగు మందిని, ఈడబ్ల్యూఎస్ నుంచి నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది, కాపు కార్పొరేషన్ నుంచి పదకొండు వేల పదహారు మందిని ఎంపిక చేయనున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. టోటల్ గా ప్రతి ఒక్కరికి తొంభై రోజుల పాటు శిక్షణ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన అర్హతల విషయానికి కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా అయితే నేను ఇప్పుడు మూడు పాయింట్ల గురించి చెప్తాను. అర్హత అనేది ఏమిటి, దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే మీకు ట్రైనింగ్ సమయంలో ఎంత పర్సంటేజ్ మీకైతే రావాల్సి ఉంటుంది, దీనికి సంబంధించిన అప్డేట్ గురించి మీకైతే చెప్తాను. ముందుగా అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా మహిళలు మాత్రమే అప్లై అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మహిళలకు ఉచిత కుట్టు మిషన్ కి సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి మహిళలు మాత్రమే ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఆ యొక్క మహిళ ఆంధ్రప్రదేశ్ కు చెందిన వారు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అంటే మీకు సంబంధించిన ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన స్థిర నివాసికి సంబంధించి అంటే మీ ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన ఏదో ఒక అడ్రస్ మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డులో ఎటువంటి తప్పులు అనేది లేకుండా ఉండాల్సి ఉంటుంది. అలాగే సంబంధిత మహిళకు సంబంధించిన కుల ధృవీకరణ పత్రం తప్పనిసరిగా అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే అప్లై చేసుకున్న మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే వారి యొక్క వయసు అనేది ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య అనేది ఉండాల్సి ఉంటుంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అప్లై అనేది చేస్తారు కాబట్టి మహిళ అంటే ఖచ్చితంగా పెళ్లి అనేది అయిన వారిని అంటారు కాబట్టి పెళ్లి అనేది అయి ఉన్న ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు ముఖ్యంగా ఈ ఇందులో ప్రామాణిక అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీరి యొక్క ఆదాయం అనేది సంవత్సరానికి లక్ష యాభై వేల రూపాయలు గ్రామాలలో, పట్టణాల్లో రెండు లక్షలకు మించకుండా ఉండాల్సి ఉంటుంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే అప్లై చేసుకున్న మహిళల్లో వితంతువులు ఉన్న దివ్యాంగులు కనుక ఉన్నట్లయితే వారికి మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే అప్లై చేసుకున్న వారిలో వితంతువులు కానీ దివ్యాంగులు కనుక ఉన్నట్లయితే వారికి ఆటోమేటిక్ గా మొదటి ప్రామాణికంగా తీసుకుని వారికి యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే ట్రైనింగ్ తీసుకున్న సమయంలో హాజరు అనేది డెబ్బై శాతం కన్నా ఎక్కువ కనుక ఉన్నట్లయితే మాత్రమే వారికి ఉచితంగా కుట్టు మిషన్ అయితే అందజేస్తారు. అంటే మనకు టోటల్ గా వంద రోజుల పాటు లేదా తొంభై రోజుల పాటు ఈ యొక్క కుట్టు మిషన్లకు సంబంధించిన ట్రైనింగ్ అనేది ఇచ్చినట్లయితే ఇందులో తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి సంబంధించిన హాజరు అనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో నమోదైతే చేస్తారు. ప్రస్తుతం ఈ బీసీ, ఈడబ్ల్యూఎస్ అలాగే కాపు కార్పొరేషన్ కి సంబంధించిన మహిళలకు మాత్రమే ప్రస్తుతం ఇందులో అయితే అందజేస్తున్నారు. అలాగే తప్పనిసరిగా వారి యొక్క వివరాలు అనేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మీ యొక్క వివరాలు అనేది నమోదు అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో కనుక లేకపోయినట్లయితే వారిని ఇందులో అయితే తీసుకోరు. ఎవరైనా సరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే సచివాలయాల ద్వారా మీరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని అన్ని సక్రమంగా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇందులో మనకు ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అనేది అయితే కావాల్సి ఉంటుంది. ఇందులో తప్పనిసరిగా మహిళకి సంబంధించిన ఆధార్ కార్డు అనేది జెరాక్స్ అనేది కావాల్సి ఉంటుంది. అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే వీరికి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ లేదా ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రం తప్పనిసరిగా మీకైతే కావాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న రేషన్ కార్డు లేదా రైస్ కార్డు అనేది మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో వారికి సంబంధించిన మొబైల్ నంబర్ అలాగే వారికి సంబంధించిన ఫోటో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ గురించి నేను మీకు చివరిలో అయితే చెప్తాను. అలాగే దీనికి సంబంధించిన శిక్షణ అంటే ట్రైనింగ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ముందు కనుక చూసుకున్నట్లయితే జిల్లా స్థాయిలో దీనికి సంబంధించిన ట్రైనింగ్ అనేది ఇచ్చేవారు. అందరూ మహిళలు అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అనేది అయితే తీసుకోవడం జరిగేది. అయితే ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించిన మార్పులు అయితే చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గం స్థాయిలో అరవై నుంచి పది శిక్షణా కేంద్రాలను ఏర్పాటైతే చేస్తున్నారు. మహిళలు అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా ఈ యొక్క శిక్షణలో అంటే ట్రైనింగ్ కి సంబంధించిన మీరు పాల్గొనాల్సి ఉంటుంది.
ఒక్కొక్క శిక్షణ కేంద్రం అంటే ఒక్కొక్క ట్రైనింగ్ సెంటర్లో ముప్పై నుంచి యాభై మంది మహిళలు ఈ యొక్క శిక్షణ అయితే అందజేయడం జరుగుతుంది. దీనికంటూ ఒక టైమింగ్ అనేది ఉంటుంది. ఆ టైమింగ్ లో మీరు కనుక వెళ్ళినట్లయితే మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ వ్యవధిలో తప్పనిసరిగా నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు ఉంటుంది. అంటే మీరు నేర్చుకునే దాన్ని బట్టి నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు టైమింగ్ అనేది మీకైతే ఇస్తారు. ఈ సమయంలో కూడా మీరైతే నేర్చుకోవాల్సి ఉంటుంది. శిక్షణ సమయంలో తప్పనిసరిగా ఎప్పటికప్పుడు హాజరు అనేది వేస్తారు కాబట్టి తప్పనిసరిగా డెబ్బై డెబ్బై శాతం హాజరు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఉచిత కుట్టు మిషన్ రెండు వేల ఇరవై ఐదు పథకానికి ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. వారికి ఉచితంగానే కుట్టు మిషన్ అనేది అందజేస్తారు. ఇది మనకు ట్రైనింగ్ కి సంబంధించి. ఇకపోతే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే మహిళా దినోత్సవం సందర్భంగా అంటే ఈ రోజున ఈ యొక్క పథకాన్ని సెలక్షన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి వారికి ట్రైనింగ్ అనేది ఇవ్వబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడైతే ప్రస్తుతానికి అయితే చేయలేదు, కొంతమందిని ఆటోమేటిక్ గా అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడ చేస్తారంటే మనకు తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా చేసే అవకాశం అధికంగా ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. లేదా ఆన్లైన్ లో కూడా దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తే దానికి ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క డాక్యుమెంట్లు అనేది అన్ని రెడీగా అనేది పెట్టుకున్నట్లయితే మనకు ఈ రెండు మూడు రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేదానికి అవకాశం అనేది ఉంటుంది. తప్పనిసరిగా గ్రామ గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో మాత్రమే దరఖాస్తు చేసుకునే ఆప్షన్ అందుబాటులోకి తీసుకొచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్లు మీరైతే రెడీ చేసుకోండి. ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఉచిత కుట్టు మిషన్ అనేది అందజేస్తుంది కదా, ఆ పథకం ఈ పథకం రెండు ఒకటేనని అయితే అడిగారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే లేదు. కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండింటికి సంబంధించి ఒకే పథకం అనే దానికి సంబంధించి ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఆన్లైన్ లోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో లబ్ధిదారులకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది అందజేసిన తర్వాత వారికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో ఫిల్ అనేది చేసిన వారికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అనేది త్వరలో చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ రెండు విధాలుగా తీసుకునే దానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఆన్లైన్ కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించిన వీడియో అనేది నేను మీకు నెక్స్ట్ అనేది అప్లోడ్ అయితే చేస్తాను. తప్పనిసరిగా viralvasu యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అర్హతలు అనేది మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా డెబ్బై శాతం హాజరు కనుక ఉన్నట్లయితే మీకు ఉచిత కుట్టు మిషన్ మీకైతే అందజేస్తారు. అది కూడా మీకు తొంభై రోజుల పాటు లేదా నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల పాటు ఉచితంగానే ట్రైనింగ్ మీకైతే అందజేస్తారు. కాబట్టి ఎవరైతే మిస్ చేసుకోవద్దు ఈ యొక్క పథకానికి సంబంధించి.